ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీరంగూడలో అయ్యప్ప స్వామి దేవాలయం భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పెద్ద గోపుల్లారం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాల వేగవంతంగా చర్యలు చేపట్టాలని మండల ఎంపీడీఓ అధికారి హరినందన్ రావు పిలుపు. ఒకే రోజు మూడు ఆలయాలకు అంబానీ భారీ విరాళాలు, తిరుమలకు వంద కోట్ల విరాళం. Congress party fake voter I D card పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయాలని సూచిస్తుంది. ధాన్యం కొనుగోలుపై మంత్రి నాదెండ్ల సమీక్ష, గోడౌన్లు సిద్ధం చేయాలని ఆదేశం. జూబ్లీహిల్స్లో ఫలితం ఎలా ఉన్నా ప్రభావం ఎక్కువే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు క్లైమాక్స్ కి చేరుకున్నాయి. ప్రచారం ముగిసిపోవడంతో పార్టీలన్నీ పోల్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టాయి. సాధారణంగా ఈ విషయంలో అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా గట్టిగానే ప్రయత్నం చేసింది. బీజేపీ పెద్దగా ఈసారి ప్రయత్నించలేదు. ఈ ఫలితం తమపై ఎలాంటి ప్రభావం చూపదని అనుకున్నారో ఏమో కానీ ప్రధాన పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే నడిచింది. ఈ రెండు పార్టీలు తాడోపేడో అన్నట్లుగా పోరాటానికి ఫలితం ఆయా పార్టీలపై చాలా ప్రభావం చూపించనుండటమే. బీఆర్ఎస్ మనుగడకు ఇది ఒక కీలకమైన ఎన్నిక అనుకోవచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ చాలా సీరియస్ గా తీసుకుంది. జూబ్లీహిల్స్ మొత్తం పార్టీ నేతలతో నింపేసింది. గల్లీ గల్లీలో ప్రచారం చేసింది. ప్రచార వ్యూహాలు కూడా భిన్నంగానే పాటించారు. తమది ప్రభుత్వం కాదు కాబట్టి తమకు ఎందుకు ఓటేయాలన్న ప్రశ్న ప్రజల్లో వస్తుంది. వాటన్నింటికీ సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నించారు. కాంగ్రెస్ ను ఓడిస్తేనే పథకాలు అమలవుతాయని, హైడ్రా బుల్డోజర్లు రాకుండా ఉంటాయని ప్రజలకు చెప్పారు. ఖర్చు కూడా పార్టీ పరంగా ఏమాత్రం తక్కువ పెట్టలేదు. మాగంటి సునీత కాకుండా కేటీఆర్ అభ్యర్థిగా అన్నట్లుగా బీఆర్ఎస్ పోటీ పడింది. దీనికి కారణం ఎన్నికల ఫలితాల్లో తేడా వస్తే బీఆర్ఎస్ పని అయిపోయిందని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికే సిట్టింగ్ సీటు కన్వోనెంట్లో డిపాజిట్ పోగొట్టుకున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా అదే పరిస్థితి వస్తే బీఆర్ఎస్ పునాదులు కదిలిపోయాయని అనుకుంటారా? లేదు, తాము బౌన్స్ బ్యాక్ అవుతామని ప్రజలకు నమ్మకం కలిగించాలంటే జూబ్లీహిల్స్ లో గెలవక తప్పని పరిస్థితి. అందుకే సర్వశక్తులా పోరాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాలు వేగవంతం చర్యలు పూర్తి చేయాలని మునిపల్లి మండలంలోని పెద్ద గోపుల్లారం గ్రామంలో వివిధ దశల్లో పూర్తి చేసిన లబ్ధిదారులకు వెంటనే వారి ఖాతాలో బిల్లు జమ చేస్తున్నాం. అందుకని నిర్మాణ పురోగతిలో మండలంలో నెంబర్ వన్ స్థానంలో నిలిచేటట్టు చూడాలని ఎంపీడీఓ అన్నారు. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ నిర్మాణ పురోగతి ఇందిరమ్మ ఇళ్లలో మునిపల్లి మండలంలో సర్వే చేశారు. ప్రథమ స్థానంలో నిలిచే విధంగా స్థానంలో ఉండేలా కృషి చేస్తామని అన్నారు. ఇందిరమ్మ గృహ నిర్మాణ శాఖ ఇంజనీర్ కూడా పాల్గొన్నారు. ఎంపీడీఓ హరినందన్ రావు ఆయన మాట్లాడుతూ ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల వివరాలు వెల్లడించారు. ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో పాల్గొన్న ఎంపీడీఓ హరినందన్ రావు, ఇంజనీరింగ్ అధికారి, panchayat secretary, Munipalli mandal youth president Raju ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా పాల్గొన్న కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొదలు మీకు కొంచెం మంచి ఫోన్ మలేషియం సార్ చెప్పమని చెప్పి
కరెక్ట్. అంత కర్మ నాకేం పట్టదు.
సరిపోతుందా సరే?
మజా చేస్తున్నాడే.
తీసుకో, మీరు తీసుకురా.
ఇది సోప్ పెట్ట, ఇది మిల్క్ పిట్ సింగిల్ పిట్ పెట్టినావా?
తీసుకో.
సింగిల్ పిట్ పెట్టినావా?
లేదు సార్,
ఇంకో పిట్ ఎక్కడ ఉంది? దీన్ని రెండు
రెండు గుంతలా ఒక గుంత అంటారు. రెండు గుంతలు సార్, ఒకటి గుంత.
రెండు గుంతలు ఉన్నాయి.
దీని కింద దాని కింద ఉండకూడదు కదా, రెండు బయటకు ఉండాలి.
ఒకసారి సంపు కింద వస్తుంది సార్.
బయటకు ఉండాలంటే ప్లేస్ లేదు సార్.
అయ్యో,
మల్లేశం సార్, ఈడ దీనికి మూలలు కొట్టి కాంపౌండ్ వాళ్ళకు ఈ గోడ పుస్తక అతుకు.
ఇంత ఇంత పెద్దగా అవసరం లేదు.
యజమాని కష్టపడి ఫస్ట్ ఇందిరా మేము సాధించారు.
తొందర తొందర కంప్లీట్ చేయాలి తొందరగా. ఆ రోజు ముగ్గు పోసినాం మనం కదా, నేను వచ్చిన.
ఆడ మొన్న కూడా కంప్లీట్ అయింది కానా?
తొందర తొందర కంప్లీట్ చేసేస్తే కంప్లీట్ ఎప్పుడు కొట్టచ్చు మనం?
పెయింట్ వేసిన తర్వాత ప్లంబింగ్, ఎలక్ట్రికల్ అవ్వాలి.
పెయింట్
ఇప్పుడు మొత్తం అయిపోయింది సార్ బిల్లు.
ప్లంబింగ్ వరకు, ఎలక్ట్రికల్ వరకు మీరు చేసేస్తారు, అది పెద్ద మీకు కష్టం కాదు. ముందైతే పెయింట్ స్టార్ట్ చేయండి.
స్లాబ్ బిల్ కూడా పడ్డదా? స్లాబ్ కూడా పడ్డదా? అరే వా,
స్లాబ్ బిల్ పడ్డది కదా వీళ్ళకు,
చూస్తాను.
టూ ల్యాక్స్ పడింది.
అదృష్టవంతులు టూ ల్యాక్స్ పడుతుంది. ఇప్పుడు one lakh sixty thousand మిగతా ఈజీఎస్ వస్తాయి.
Forty one forty.
Forty sir, one forty sir.
One one forty sixty thousand E G S వస్తాయి.
అంటే ఈ వాష్రూమ్ బాత్రూమ్ దానికి సంబంధించి సార్?
అన్ని మ్యాండేస్, ఇన్ని mandates, ninety mandates ninety mandates ninety mandates E G S లో కవర్ చేసిండ్రు. నైన్టీ మ్యాండేస్ కలుపుకొని నైన్టీ మ్యాండేస్ ఈజీఎస్ లో వస్తాయి. ఇప్పుడు one lakh forty thousand slab bill వస్తారు.
మీదే అదృష్టం మరి మళ్ళా.
అదృష్టవంతులు మీరు, స్టార్టింగ్ అయింది కాబట్టి మీరు అంత అదృష్టవంతులు.
అంతా అంతా సార్ వాళ్ళు సార్.
ఈ వీడియో ఆధారాలు అన్ని ఎన్నికల ప్రధాన అధికారికి చూపించి వారికి ఫోన్ కూడా చేసి పంపించాం. ఇన్ని దొంగ ఓటర్ ఐడి కార్డులు కుప్పలు కుప్పలుగా కనిపిస్తుంటే ఎన్నికల అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నారని హరీష్ రావు మండిపడ్డారు.
రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ భారీ విరాళాలు ప్రకటించారు. తిరుమల అన్నప్రసాదం ట్రస్టుకు వంద కోట్ల రూపాయలు, ఇక రెండు లక్షల మందికి అన్నప్రసాదం అందించేలా కొత్త వంటశాల రాజస్థాన్లోని నాథ్వారాకు యాభై కోట్లకు పైగా విరాళం అందించారు. కేరళలోని గురువాయూర్ ఆసుపత్రికి తొలి విడతగా పదిహేను కోట్లు. ఒకే రోజు ఇలా మూడు ప్రాముఖ్య ఆలయాలను సందర్శించిన అంబానీ, ప్రముఖ పారిశ్రామికవేత్త రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత అయిన ముఖేష్ అంబానీ అధినేత తన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారు. ఆదివారం ఒకే రోజు మూడు ప్రాముఖ్య ఆలయాలను సందర్శించి ప్రజాసేవ కార్యక్రమాల కోసం భారీ విరాళాలు ప్రకటించారు. తిరుమల, కేరళలోని గురువాయూర్, రాజస్థాన్లోని నాథ్వారా ఆలయాలకు ఆయన నూట అరవై ఐదు కోట్లకు పైగా విరాళాలను ప్రకటించి వార్తల్లో నిలిచారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఆదివారం తెల్లవారుజామున సుప్రభాత సేవ అనంతరం ఈ సందర్భంగా తిరుమలలో నిత్యం రెండు లక్షల మందికి అన్నప్రసాదాలు తయారు చేసేందుకు వీలుగా అత్యాధునిక సౌకర్యాలతో కూడిన కొత్త శాటిలైట్ కిచెన్ వంటశాల నిర్మాణానికి వంద కోట్లు విరాళంగా ప్రకటించారు. ఈ కొత్త వంటశాలను అన్నప్రసాదం ట్రస్టుకు అంకితం చేస్తున్నామని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో ఈ పవిత్ర కార్యక్రమాల్లో భాగస్వాములు కావటం తమకు లభించిన మహాభాగ్యమని రిలయన్స్ సంస్థ ఒక ప్రకటనలో పేర్కొంది. అనంతరం ఆయన రాజస్థాన్లోని నాథ్ ద్వారా ఆలయాన్ని సందర్శించారు. అక్కడ భక్తుల సౌకర్యార్థం యాత్రికుల సముదాయాన్ని నిర్మించనున్నట్టు తెలిపారు. రానున్న మూడేళ్లలో పూర్తి కానున్న ఈ ప్రాజెక్టు కోసం యాభై కోట్లకు పైగానే ఖర్చు చేయనున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగా తొలి విడతగా పదిహేను కోట్లకు విరాళంగా అందజేశారు. అలాగే కేరళలోని గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడ కూడా దేవస్థానం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి తన వంతు సహాయం ప్రకటించారు. తొలి విడతగా పదిహేను కోట్ల చెక్కును ఆలయ అధికారులకు అందజేశారు. ఒకే రోజు మూడు ఆలయాల్లో అన్నదానం, వసతి, వైద్యం వంటి ఒకే రోజు మూడు ఆలయాల్లో అన్నదానం, వసతి, వైద్యం వంటి సేవా కార్యక్రమాలకు అంబానీ భార్య విరాళాలు ఇవ్వటం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Sir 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 sir
Sir sir sir इधर इधर
स्लोగా బ్యాక్. ऐसे चलता है।
మీరే మీరే మూవ్ కొద్దిగా ఫ్రీగా మూవ్ అయితే వీళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు. వచ్చేస్తాం సార్. పదండి పదండి, వెనక్కి రండి. సురేష్, మీరే వెనక్కి వెళ్ళండి. సురేష్, మీరే వెనక్కి వెళ్ళండి. మూవ్ కండి సురేష్. సురేష్, మీరే మీరే మూవ్. ఇంకొద్దిగా ఫ్రీగా మూవ్ అయితే వీళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు. టర్నింగ్ వచ్చేసింది సురేష్, టర్నింగ్ వచ్చింది చూడు. ఇంకొద్ది ఫ్రీగా.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోలు, కస్టమ్ మిల్లింగ్ రైస్ నిల్వపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ధాన్యం సేకరణ అనంతరం బియ్యాన్ని నిల్వ చేసేందుకు అవసరమైన గోడౌన్లను ముందుగానే సిద్ధం చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. సోమవారం సచివాలయంలోని తన ఛాంబర్లో రైస్ మిల్లర్ల సంఘం ప్రతినిధులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఏడాది కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ ధాన్యం కొనుగోలులో చారిత్రాత్మక విజయం సాధించిందని గుర్తు చేశారు. అదే స్ఫూర్తితో ఈ సీజన్లో కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయాలని సూచించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖకు ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల చొప్పున సీఎంఆర్ బియ్యాన్ని నిల్వ చేసేందుకు గోడౌన్లను సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. అనంతరం ధాన్యం మిల్లింగ్, నిల్వ ప్రక్రియలో పారదర్శకతకు పెద్దపీట వేయాలని మంత్రి పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. డ్రయ్యర్ల సౌకర్యం ఉన్న రైస్ మిల్లులకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అక్రమాలకు తావు లేకుండా ప్రతి గోడౌన్ వద్ద నిరంతర నిఘా కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా జిల్లాల వారీగా రైస్ మిల్లర్లు ఒకటి నిష్పత్తి రెండులో బ్యాంకు గ్యారంటీలు సమర్పించేలా చర్యలు తీసుకోవాలని, ఇందుకు సుమారుగా ఇందుకు సుమారు ముప్పై ఐదు బ్యాంకులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ సోదరుడు తోటకూర రవీందర్ యాదవ్ తండ్రి దివంగత తోటకూర భిక్షపతి యాదవ్ దశదిన కర్మకు హాజరై వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి. పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు భూక్య సుమన్, సీసా వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తిలక్ నగర్ ప్రభుత్వ పాఠశాల భవనానికి ప్రభుత్వం అద్దె చెల్లించలేదని పాఠశాలకు తాళం వేశారు యజమాని. ఇక దీంతో విద్యార్థులు వెనుదిరిగి వెళ్లిపోయారు. అద్దె బకాయి నిజమేనని అంగీకరించి విద్యార్థులను దగ్గరలోని హైస్కూల్ భవనంలోకి షిఫ్ట్ చేశారు అధికారులు.
నేను వద్దా? నేను కూడా పిల్లగాన్ని.
అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం గుట్టపైన ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించబోతున్నట్లు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. సోమవారం ఉదయం స్థానిక ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, అయ్యప్ప భక్తుల సమక్షంలో వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య ఎమ్మెల్యే జీఎంఆర్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ ప్రజలలో భక్తిభావం పెంపొందించడంలో నూతన దేవాలయాల నిర్మాణాలు ఎంతగానో ఉపకరిస్తాయని తెలిపారు. అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంగా సొంత నిధులతో రెండు వందలకు పైగా దేవాలయాలు నిర్మించడం జరిగిందని తెలిపారు. అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణానికి భక్తులందరూ విరివిగా విరాళాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, గూడెం మధుసూదన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు కొల్లూరు మల్లేష్, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు సిఐ నరేష్, అయ్యప్ప భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
బీరంగూడలో అయ్యప్ప స్వామి దేవాలయం భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పెద్ద గోపుల్లారం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాల వేగవంతంగా చర్యలు చేపట్టాలని మండల ఎంపీడీఓ అధికారి హరినందన్ రావు పిలుపు. ఒకే రోజు మూడు ఆలయాలకు అంబానీ భారీ విరాళాలు, తిరుమలకు వంద కోట్ల విరాళం. Congress party fake voter I D card పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయాలని సూచిస్తుంది. ధాన్యం కొనుగోలుపై మంత్రి నాదెండ్ల సమీక్ష, గోడౌన్లు సిద్ధం చేయాలని ఆదేశం. జూబ్లీహిల్స్లో ఫలితం ఎలా ఉన్నా ప్రభావం ఎక్కువే.